వంద ఏడా, రెండు వందల ఏడా, ఇరవై వేలు ఏడా? చేయడా? చెయ్యలేడా? నేను అనుభవించా. అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా, అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా, అడిగే వాటి కంటే ఊహించే వాటి కంటే. అడుగు వాటి కంటే ఊహించే వాటి కంటే అత్యధికంగా చేయగల దేవుని దగ్గరికి నువ్వు వెళుతున్నావు. ఒక మనుషుడే నీ అంచనాలకు మించి ఇస్తే ఆయన దేవుడమ్మా. నీ నోట ఈ మాట ఉండాలి తమ్ముడా. అది నేను అడిగింది కొంచెం, ఆయన ఇస్తాడు అనుకున్నది కొంచెం, కానీ వాటికి మించి చేస్తాడు నా దేవుడు. మరి ఏది అంటాడు ఒకడు సందేహం. సందేహరావులు ఉంటారులే, మిస్టర్ సందేహరావు. కదిలితే చాలు అంత డౌట్లే డౌట్లే డౌట్లే, వాళ్ళు బతుకంతా డౌట్లే. చెప్పాలా ఏది ఆగు అంటుండాలి నువ్వు, అంతే. ఏది ఆగు, ఆగితే ఆగి చూడు, చూస్తే ఇస్తాడ్రా పిచ్చోడా, ఇస్తాడ్రా, ఆయన సృష్టికర్తరా. ఏది ఎట్లా ఎట్లా అనేది నీకు నాకు ప్రశ్నరా. ఆయన ఎట్లయినా చేయగలడు.